హలో అందరికీ, welcome to my channel Sunitharam. So ఈరోజు ఒక మంచి video చూ చెయ్యాలి, చూపించాలి అందరికీ యూస్ఫుల్ video అని చాలా ఇంట్రెస్ట్తో చేశానన్నమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్తో నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్న video, అట్లాగే చాలా యూస్ఫుల్, నాకు కూడా బాగా చాలా రోజుల నుంచి ఇది చేయాలి చేయాలని ఉండే ఒక క్రేవింగ్ కూడా ఉండే అనమాట. సో దానికోసం ఎంత కష్టపడి ఇది ఎంత బాగా చేయాలి అనుకున్నానో, అందుకే మంచి ఎక్స్ప్రెషన్స్తో నాకు లాస్ట్ వరకు మిడిల్ వరకు తెలియదు అనమాట ఇట్లా అవుతుందా అనేసి. అందుకే నేను మంచిగా తీస్తున్నాను, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు మంచిగా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. బట్ ఇట్లా అవుతుందని నేనైతే అస్సలు అనుకోలేదన్నమాట. నా బ్లండర్ మిస్టేక్ వల్ల మొత్తం పడేయాల్సి వచ్చిందండి. మొత్తం మొత్తం వేస్ట్ అయిపోయిందనమాట. సో ఏంది ఏం ఏం వేస్ట్ అయిందని మీకు ఒక కన్ఫ్యూజన్ ఉండొచ్చు. సో ఈరోజు నేను చాలా రోజుల నుంచి పిల్లలకి స్నాక్స్ బయట కొనే కంటే ఇంట్లోనే ఏదైనా హెల్తీగా చేసి పెడితే స్నాక్స్ లాగా యూజ్ అవుతుంది. అసలే వర్షాకాలం కాబట్టి కొంచెం మనకు వర్షాలు పడ్డప్పుడు కూడా ఏదైనా తినాలి అనే క్రేవింగ్ ఉంటుంది కాబట్టి ఇవైతే బాగా యూజ్ అవుతుందని చాలా రోజుల నుంచి మురుకులు చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో చాలా రోజుల తర్వాత కుదిరింది నాకు. బియ్యం పండి బియ్యంని కడిగి పెట్టేశాను. అది పట్టిద్దాం పట్టిద్దాం అంటే మాకు మొన్న మా పాలలో ఎవరో చనిపోయి చుట్టూ ఉండేసరికి నేను చేయలేకపోయా. సో ఈరోజు బియ్య పిండి పంపించానమాట. పంపిస్తే మా వారు అది పట్టించుకొని వచ్చారు. సో నేనేమేమి వేసాను దీంట్లో బియ్యంలో అంటే ఒక వన్ కేజీ బియ్యం అనుకోండి బియ్యము, దాంట్లో పావు కేజీ మినపప్పు, పావు కేజీ శనగపప్పు, కొంచెం పుట్నాలు వేసాను అనమాట. సో మొత్తం వేసి పట్టించుకొని తీసుకొచ్చారు మా వారు. ఇంకా నేను ఈవినింగ్ టైంలో చేద్దాంలే, ఈరోజు పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కదా అని, సో మంచిగా కారం ఫస్ట్ పిండి వేసేసుకొని కారం కొంచెం వాము, ఇంకేమంటే ఏందది నువ్వులు అట్లా వేసేసుకొని ఆయిల్ కూడా హీట్ చేసుకొని, హీట్ ఆయిల్ అంటే గోరువెచ్చగా ఆయిల్ వేస్తే మురుకులు అనేవి గుల్లగుల్లగా మంచిగా వస్తాయి కదా అని ఆయిల్ కూడా వేడి చేసేసాను. అట్లాగే వాటర్ కూడా కొంచెం వామ్ వాటర్తో కలుపుతున్నాను అనమాట. బాగా వస్తాయి, మీకు కూడా చూపించడానికి యూస్ఫుల్ అవుతుంది చిట్కా అనేసి నేను చేస్తున్నాను. మొత్తం చేసేసాను, పిండి కూడా కలిపేసాను. నాకు ఇక్కడికే పిండి కలిపేటప్పుడు కొంచెం తేడా కొడుతుంది. కలిపేటప్పుడే అర్థమైపోతుంది ఏందబ్బా పిండి ఇట్లా ఉండింది అని అర్థమైపోతుంది అనమాట. బట్ చూద్దాంలే మనం ఎందుకు ముందే ఇది చేసుకోవడం అని నేను ఒక వన్ అవర్ తర్వాత ఆయిల్ మూకుడు మీద పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసుకొని ఒకటి ఒకటి టేస్టింగ్కి చిన్న చకోడీలాగా చేసేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా అని చూస్తున్నాను. సో అది హీట్ అయింది. ఇక్కడికే ఇది కొంచెం అంత పెద్దగా వెంటనే ఇట్లా రెడ్ కలర్లో అయిపోయింది అనమాట. సో నేనేమో ఏమనుకున్నా అంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కిందేమో దానివల్ల అవ్వచ్చు అనుకున్నాను. సో ఇంకొక వాయి ఫస్ట్ అయితే వేసి చూద్దాము అనేసి వేస్తున్నాను అనమాట. వేస్తుంటే ఏమవుతుంది, అస్సలు దిగట్లేదు, అస్సలు దిగట్లేదు దిగట్లేదు. చాలా కష్టపడి చేయాల్సి వస్తుంది. నాకు అసలు ఇది ఒత్తడం రాదు, అయినా నేను ట్రై చేస్తుంటే అస్సలు దిగట్లేదు అనమాట.
ఆహ్, అక్కడికే చూడండి నా ఎక్స్‌ప్రెషన్ అదంతా చూస్తే అర్థమవుతుంది. మా హస్ మా వారు కూడా ఫోను చేశాను. కొంచెం వచ్చి హెల్ప్ చేయి నాకు అని డ్యూటీలో ఉంటే. సర్లే నేను వస్తా అంతవరకు మెల్లగా వేస్తూ ఉండంటే వేస్తున్నాననమాట. ఒకటి రెండు వేసాను. ఇంకా నేను అనుకున్నాను ఏందంటే ఆహ్, పిండి అంత పెద్దగా నేను కలపలేదేమో ఇంకొంచెం సాఫ్ట్‌గా చేద్దామని పిండిని ఇంకొంచెం కలిపినాను. అయినా దిగట్లేదండి. ఎట్లుంది అంటే జిడ్డు మొత్తం టూ మచ్ జిడ్డు అనమాట. టూ మచ్ అంటే టూ మచ్. సరే ఇదంతా అయ్యే పని కాదు, కుదిరే పని కాదు. ఎందుకో దీంట్లో ఏం తేడా కొట్టింది, పప్పు కొంచెం ఎక్కువైపోయిందేమో అనుకోని ఆహ్, మా పక్కన వాళ్ళ దగ్గర ఒక ఇద్దరి దగ్గర నేను బియ్యపిండి తీసుకొచ్చాను. ఓన్లీ బియ్యపిండి. సో, ఆ బియ్యపిండి కూడా తీసుకొచ్చి మళ్ళీ ఆ మొత్తం కలిపానండి. ఆ పిండిని మొత్తం కూడా కలిపాననమాట. సో, కలిపి మళ్ళా వేసి చూద్దాం. చూడండి ఆహ్, ఇట్లా వేయంగానే ఎర్రగా అయిపోతున్నాయి. ప్లస్ లోపలంతా కాలట్లేదనమాట. ఈ కొంచెం ఆహ్, లడ్డూ చేస్తే అస్సలు కాలట్లేదు. ఆహ్, తొందరగా ఎర్రపోయి మొత్తం కలర్ అంతా నల్లగా అయిపోతున్నాయి. టేస్ట్ చూస్తే అంత పచ్చి పచ్చిగా టేస్ట్ బాలేదు, ఏం లేదు. సో, ఏందబ్బా! ఏం తేడా కొట్టింది దీంట్లో మిస్టేక్ అనేది నాకు అసలు అర్థమే అయితలేదు. ఏడుపొచ్చేస్తుంది. ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను పిల్లలకి స్నాక్స్ లేదు, ఏం లేదు. అయ్యో! ఇట్లయిపోయింది ఏందని అదే మైండ్‌లో తిరుగుతుంది. సరే ఆ పిండి చేసినాక అదన్నా సెట్ అవుతుందేమో అని చిన్న వేసి చూశాను. చిన్న వేసి చూసినా ఒకటి కొంచెం సరిగ్గా కాలకుండా తీసేస్తే ఓకే. లేదంటే కొంచెం అయితే నల్లగా అయిపోతున్నాయి. మళ్ళీ టేస్ట్ కూడా ఏమాత్రం బాగాలేవు. ఎంత మనం పిండి ఆ బియ్య పిండి కలిపినా సేమ్ నల్లగా అయిపోవడము, సేమ్ జిగుటు అండి. ఎంత జిగుటు ఉండిందంటే టూ మచ్ అంటే టూ మచ్ జిగుటు అనమాట. సరే కొన్నన్నా చేద్దాంలే బాగొస్తే కొంచెమన్నా పిల్లలు మొన్నటి నుంచి వాళ్ళను నేను ఒక ఆశ పెట్టున్నాను అనమాట. మురుకులు చేస్తా, మురుకులు చేస్తా కొంచెం స్నాక్స్ అని. వాళ్ళు దాంట్లో ఉన్నారు కదా, కొన్నన్నా చేద్దామని మా వారైతే పాపం ఎంత మెత్తగా కలిపి దాన్ని ఎంత ఒత్తి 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 ఎంత కష్టపడుతున్నారంటే అయినా అది అస్సలు ఇది అవ్వట్లేదండి. సో ఏంది మిస్టేక్ అని మీరు కామెంట్ చేయండి అబ్బా. అసలు నేను ఏం మిస్టేక్ చేశాను, దేనివల్ల ఇట్లా అయిపోయింది నా పిండి, కలరు ఎట్లా అయిపోతుంది, ప్లస్ టూ మచ్ జిగుటు ఉండింది. నేను అంత బియ్యం పిండి మళ్ళీ యాడ్ చేశాను అయినా జిగుటు ఉండింది. సరే ఏం ప్రాబ్లమో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో చేయండి అబ్బా. నాకు ఫుల్ టే కొంచెం ఏడుపు ఒక్కటే తక్కువైందనమాట. పప్పులు వేస్టు, డబ్బులు వేస్టు, నూనె వేస్ట్, అంతా కొంచెం ఆగమాగం అయిపోయింది. సరే అవంతా కానీ చిన్న చిన్నగా చేద్దామని అది కూడా కుదరలేదనమాట. ఇంకేం చేస్తాను, కొంచెం కలిపిన పిండి అంటే చాలా పిండి కలిపాను, మళ్ళీ బియ్య పిండి కలిపేసరికి చాలా ఎక్కువైంది చూడండి. అది కలిపిన పిండి ఇంకా దాన్ని పక్కన పెట్టేసి కొంచెం పిండి మాత్రమే కలిపి కొన్ని చేసేసి ఇంకా మిగతా ఇవంతా ఏం చేస్తానండి, ఎవరు తినరు. మా పిల్లలు అంత బాగున్న టేస్టీవే తినరు, ఇవి ఇంకా తింటారా చెప్పండి. సో మొత్తం పడేయాల్సి వచ్చిందనమాట. ఎంత బాధ అనిపిస్తుంది నాకంటే, ఇన్ని రోజుల నుంచి నేను అనుకున్నాను పిల్లలకి స్నాక్స్ చేద్దాం, ఇంట్లో తినడానికి ఏం లేవు, బయట కొనుక్కొస్తాం, ఎంత అని కొనుక్కొస్తాం, మళ్ళీ హెల్తీ కూడా కాదు.
ఇదైతే వాళ్ళు తింటారు, మేము ఇంట్లో తింటాము. ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం ఇట్లాంటివి ఏదైనా స్నాక్స్ లాంటివి ఉంటే బాగుంటుందని ఎంత ఆశతో అనుకున్నానో ఆ ఆశ అంతా నిరాశ, అంటే ఆ ఆశ అడియాశ అయిపోయిందనమాట. నాకు ఫుల్ సాడ్ అనమాట. ఇంత పిండంతా పడేసానండి. నాకు ఎంత ఏడుపు వచ్చేస్తుందంటే నిజం చెప్పాలంటే. పాపం పిల్లలు కూడా సాడ్ అయిపోయారు. ఏంది మమ్మీ ఇట్లా అయిపోయిందంతా అని అడుగుతున్నారనమాట. సో ఏం చేస్తాను, నా మిస్టేకా మరి నేను ఆ మినపప్పు ఎక్కువ వేయడం వల్ల, శనగపప్పు మినపప్పులు ఎక్కువ వేయడం వల్ల జరిగిందా, మరి దేనివల్ల జరిగిందో అర్థం అవ్వట్లేదు మిస్టేక్ ఏందనేసి కూడా. సో మీరే చెప్పండి అబ్బా కామెంట్ సెక్షన్లో ఏం మిస్టేక్ చేశాను, దేనివల్ల ఇట్లా అయిపోయింది అనేసి. సో ఇంకేం చేస్తానండి, ఉన్నతి పిండి పెట్టుకొని ఏం చేస్తాను చెప్పండి. చేసి కూడా వేస్ట్ అనమాట. అంత కష్టపడి ఎంత ఒత్తినా అది రావట్లేదు, చేసి వేస్ట్ అయిపోతుంది. పావులు రెండు మూడు అవి చేంజ్ చేసాను, దానివల్ల ఏమైనా మిస్టేక్ అని అది కూడా కాలేదు కాబట్టి ఇంకా చేసి వేస్ట్, నేను ఆయిల్ వేస్ట్, శ్రమ వేస్ట్, అంతా వేస్ట్ కాబట్టి ఇంకా పడేస్తా అని తీసుకెళ్ళి మొత్తం డస్ట్బిన్లో వేసేసాను అనమాట. సో నా వల్ల ఇంత పెద్ద పొరపాటు వల్ల పాపం పిల్లలు సాడ్ అయిపోయారు, నాకు బాధ అనిపిస్తుంది, ఆ కష్టం కూడా ఎక్కువైపోయింది. కొంచెం నూనె అట్లా పక్కన పెట్టాను, రేపు ఏదైనా దీని బదులు వేరే చేసేసుకుందామని. సో ఇదండి వీడియో. నచ్చిందా మీకు, ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో చేయండి అని చెప్పండి. తప్పకుండా వీడియోని ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. నా వీడియోస్ అన్నీ చూసి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఇది స్టార్టింగ్ కలిపిన పిండి, బియ్య పిండి కలపక ముందు అదైతే టూ మచ్ జిగుటు ఉందండి. గమ్మన్నా కొంచెం ఇట్లా ఉండొచ్చు కానీ టూ మచ్ అంటే టూ మచ్ అనమాట. సో ఇది పరిస్థితి. తప్పకుండా అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే సపోర్ట్. Thank you.